అనంతపూర్ జిల్లా ప్రజలకు చేరి వచ్చిన ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అమ్మకు ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ వైఎస్ షర్మిలారెడ్డి వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయిపోయింది ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయిపోయింది ఈ పది సంవత్సరాలలో పది అడుగులైనా అభివృద్ధిలో ముందుకేసామా పట్టుమని పది కొత్త పెద్ద పరిశ్రమలైనా వచ్చాయా మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా ఈ పది సంవత్సరాలలో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అభివృద్ధిలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు ఈ పది సంవత్సరాలలో ప్రపంచమంతా పక్కనున్న రాష్ట్రాలంతా వేగంగా దూసుకుపోతుంటే అభివృద్ధిలో మన రాష్ట్రంలో మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు పడకపోతే మిగతా రాష్ట్రాలలో పోలిస్తే మన రాష్ట్రం పాతిక అడుగులు పాతిక సంవత్సరాలు వెనకబడింది ఆంధ్ర రాష్ట్రం దీనికి కారణం ఎవరు దీనికి కారణం ఎవరు ఈ పది సంవత్సరాల ఆంధ్ర రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు మొట్టమొదట ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగనన్న గారు ముఖ్యమంత్రి పది సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రాష్ట్రం ఏర్పడే రోజున పది సంవత్సరాల కింద ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ ఇస్తానని అంటే ఆ రోజు మోడీ గారు చెప్పిన మాట తిరుపతిలో పుణ్యక్షేత్రంలో నిలబడి మోడీ గారు చెప్పిన మాట ఐదు సంవత్సరాలు హోదా సరిపోదు పది సంవత్సరాలు బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పాడు మోడీ గారు నాకు భక్తి ఎక్కువ అని చెప్పుకునే మోడీ గారు తిరుపతిలో నిలబడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చిన వాగ్దానం పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఆ రోజు చంద్రబాబు గారు మోడీ గారు ప్రత్యేక హోదా కావాలి అన్నాడు ప్రత్యేక హోదా కోసమే బీజేపీతో చేరుతున్నాము మోడీ గారితో మేము అలయన్స్ పెట్టుకుంటున్నాము అని చెప్పిన చంద్రబాబు గారు అలయన్స్ పెట్టుకున్నాడు అది కారణం లేకొచ్చాడు కానీ ప్రత్యేక హోదాను మాత్రం మర్చిపోయాడు చంద్రబాబు గారు ప్రత్యేక హోదా కోసం పోరాడుతానని చెప్పినవాడు ఆంధ్ర ప్రజల హక్కు ప్రత్యేక హోదా అని చెప్పినవాడు నన్ను ముఖ్యమంత్రిని చేయండి నేను స్వర్ణాంధ్రను చేస్తానని చెప్పినవాడు నవ్యాంధ్ర నిర్మిస్తానని చెప్పినవాడు తీరా ముఖ్యమంత్రి అయ్యాక ప్రత్యేక హోదాను విరమించాడు ప్రత్యేక హోదాను విస్మరించాడు ప్రత్యేక హోదాను తుంగలో తొక్కాడు ఊసరవల్లి ఊసరవల్లి కూడా చంద్రబాబు గారి దగ్గరే రంగులు మార్చడం నేర్చుకుంది ఊసరవల్లికి మించి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాకముందు ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు అని చెప్పిన వాడు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత చంద్రబాబు గారు చెప్పిన మాట ఏమిటి ప్రత్యేక హోదా అయితే సంజీవినా అన్నాడు ప్రత్యేక హోదా అవసరం లేదు మేము ప్రత్యేక ప్యాకేజీ తీసుకుందాము అన్నాడు తీరా ప్రత్యేక హోదా కోసం ఎవరైనా పోరాడితే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాడు వాళ్ళను కూడా జైల్లో పెట్టాడు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు జగనన్నగారు గారు ఆ రోజు జగనన్న గారు ప్రత్యేక హోదా కోసం ఎన్నో దీక్షలు చేశాడు నిరాహార దీక్షలు చేశాడు పోరాటాలు చేశాడు ఆఖరికి జగనన్న గారు ఆ రోజు చెప్పిన మాట ప్రత్యేక హోదా కోసము ఎంపీలందరము మూకుమ్మడి రాజీనామాలు చేద్దాము అన్నాడు మూకుమ్మడి రాజీనామాలు చేస్తే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వదో చూద్దాము అన్నాడు జగనన్న గారు అయితే ప్రత్యేక హోదా సాధిస్తారు అని ప్రజలు నమ్మి జగనన్న గారికి ఓటేస్తే ముఖ్యమంత్రి అయిన తర్వాత జగనన్న గారు ఒక్కటంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసము నిజమైన ఉద్యమం చేశాడా ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా మాకు రాజీనామాలు చేస్తామన్న జగనన్న గారు ఇప్పుడున్న ఎప్పుడైనా రాజీనామాలు చేశారా లేకపోతే రాజీనామాలు చేస్తాము అని కనీసం బెదిరించారా ఒక్కటంటే ఒక్క నిజమైన ఉద్యమం చేయలేదు ప్రత్యేక హోదా కోసం తీరా ప్రత్యేక హోదా ఏమైంది అంటే అటు చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు ఇటు జగనన్న గారు ఇప్పుడున్న ఐదు సంవత్సరాలు మళ్లీ ప్రత్యేక హోదాను విస్మరించారు తీరా చూస్తే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీరా చూస్తే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాలేదు కాబట్టి మనకు ఏ పరిశ్రమలు రాలేదు పరిశ్రమలు రాలేదు కాబట్టి మన బిడ్డలకు ఉద్యోగాలు కూడా రాలేదు ఇది ఈ రోజు వాస్తవం ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి రాలేదు అంటే దానికి కారణం ఒక పక్క చంద్రబాబు గారు మరో పక్క జగన్ అన్నగారు ఇద్దరు కలిపి బీజేపీ పార్టీకి ఏ మాత్రం మెడల్ వంచున్నా బీజేపీ పార్టీతో కుమ్మక్కు కాకుండా ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తున్నా ఈ పాటికి మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వచ్చిండే కానీ ఈ రోజు వరకు పది సంవత్సరాలలో పది వాగ్దానాలు పది వాగ్దానాలు నిలుపుకోవాల్సింది ప్రత్యేక హోదా వాగ్దానం ఒకటైతే పోలవరం ఇంకొక వాగ్దానం అయితే రాజధాని ఇంకొక వాగ్దానం అయితే కడపలో స్టీల్ ఫ్యాక్టరీ ఇంకొక వాగ్దానం అయితే విశాఖ రైల్వే జోన్ ఇంకొక వాగ్దానం అయితే ఉత్తరాంధ్రకు దక్షిణాంధ్రకు రాయలసీమకు ఎకనామిక్ ప్యాకేజీ ఇంకొక వాగ్దానం అయితే ఎన్ని వాగ్దానాలు చేశారు కనీసం ఒక్కటంటే ఒక్క వాగ్దానం కూడా నిలబెట్టుకోలేదు బీజేపీ పార్టీ ఆ బీజేపీ పార్టీని నిలదీయాల్సిన అప్పుడు చంద్రబాబు గారైనా ఇప్పుడు ముఖ్యమంత్రి జగనన్న గారైనా ఏ ఒక్కసారైనా నిల అన్ని ఆంధ్రులకు చెందాల్సిన అన్ని హక్కులు అమలు అమలమయ్యి మనం సాధించుకునే వాళ్ళం కానీ ఒక్కసారి కూడా ఇటు చంద్రబాబు గారు కాని ఇటు జగనన్న గారు కానీ బీజేపీ పార్టీతో పోరాటం చేసిందే లేదు పోరాటం చేయకపోగా అదే బీజేపీ పార్టీతో కుమ్మక్కయ్య అదే బీజేపీ పార్టీకి స్వప్రయోజనాల కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టిన వాళ్ళు చంద్రబాబు గారు జగనన్న గారు ఒక పక్క టిడిపి ఒక పక్క వైసీపీకి అయినా ఈ రోజు బీజేపీ పార్టీకి బానిసలుగా అడుగుతున్నాం బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి ఏమిచ్చింది కనుక మీరు ఈ బానిసలుగా అని అడుగుతున్నాం బీజేపీ పార్టీ మనకు ప్రత్యేక హోదా ఇచ్చుంటే మీరు బీజేపీ పార్టీతో పరోక్షంగా ప్రత్యక్షంగా ఎలా పొత్తులు పెట్టుకున్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని అడిగేవాళ్ళు కాదు కానీ ప్రత్యేక హోదా రావాల్సిన ఆంధ్ర రాష్ట్రానికి బీజేపీ పార్టీ అన్యాయం చేస్తున్నా కూడా మీరు ప్రశ్నించక అదే పార్టీతో మీరు లోపల పొత్తులు పెట్టుకుంటున్నారు అంటే అసలు మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేస్తున్న వారు కదా అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఒక్కటంటే ఒక్క వాగ్దానం నిలబెట్టుకోలేదే బీజేపీ పార్టీ పోనీ పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టు చేసి అన్ని పర్మిషన్లు ఇచ్చి అన్ని డబ్బులు ఇచ్చి పోలవరం ప్రాజెక్టు కట్టుంటే ఈరోజు మన రాష్ట్రంలో ఇరవై లక్షల ఎకరాలకు సాగునీరు వచ్చేది పోని ఆ పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చున్నా అటు చంద్రబాబు గారైనా ఇటు జగనన్న గారైనా బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుని ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకునేవారు పోని రాజధాని ఏమైందా ఏం చెప్పాడు చంద్రబాబు గారు రాజధాని గురించి సింగపూర్ నుంచి వేస్తానన్నాడు త్రీడీలో గ్రాఫిక్స్ చూపించారు గుర్తుందా ఏమన్నా గుర్తుందా త్రీడీలో సినిమా చూపించాడు చంద్రబాబు గారు రాజధాని గురించి పోని రాజధాని కట్టాడా అంటే అటు చంద్రబాబు గారు కట్టలే పోనీ జగనన్న గారైనా రాజధాని కట్టారా అంటే కట్టారా ఉందా రాజధాని జగనన్న గారైతే అయితే ఒకటి సరిపోలేవు మనకు మూడు రాజధానిలు కావాలి అన్నారు